మురుదేశ్వర్లో శివాలయాన్ని ఆనుకొని ఉన్న దీని పేరు మురుదేశ్వర్ బీచ్. చూడటానికి రెండు కళ్ళు సరిపోవన్నమాట. ఇక్కడ వచ్చేసి వినాయకుడు బ్రాహ్మణ వేషంలో రావణాసురుడికి ఎదురుపడతాడు కదా, అప్పుడు రావణాసురుడు లింగం పట్టుకోమని ఇస్తున్న సిచ్యువేషన్ అనమాట. అది మీకు ముందు ముందు స్టోరీలో మీకు వీడియో చూస్తే అర్థమవుతుంది. ఆ లైటింగ్స్ వెనుక ఉన్న గుడి పైభాగం మొత్తం బంగారంతో చేసిందనమాట. హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు మనమున్న మురుదేశ్వర్ టెంపుల్లో, ఇది కర్ణాటక స్టేట్లో ఉందన్నమాట. త్రేతాయుగం నాటి చరిత్ర కలిగిన గుడి ఇది. కర్ణాటక స్టేట్లో ఉన్న GOKARN TEMPLE video కూడా నేను నా ఛానల్లో పెట్టడం జరిగింది. అది ఆత్మలింగం అన్నమాట. సో ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. ఆ వీడియోలో నేను ఫాస్ట్ ఫాస్ట్గా నేను చెప్పేశాను స్టోరీ. సో అక్కడ ఎవరికైనా అర్థం కాకపోతే ఇక్కడ నేను వివరంగా నేను మీకు చెప్తాను మురుదేశ్వర్ వీడియోలో. మరి కథలోకి వెళ్దామా? రావణాసురుడు శివుని గురించి అకుంఠిత తపస్సు చేసి మెప్పించి ఆత్మలింగాన్ని భూలోకానికి తెస్తాడు. కానీ శివుడిచ్చిన ఆత్మలింగం స్వభావం ప్రకారం భూమి మీద ఆ లింగం ఎక్కడ పెడితే అక్కడ స్థాపితం అయ్యి అక్కడ నుండి తిరిగి ఎత్త శక్యం కాదని శివుడు చెబుతాడు. రావణాసురుడు ఆత్మలింగాన్ని లంకలో ప్రతిష్ఠిస్తే ప్రతికూల చర్యలు జరుగుతాయని భావించి దేవతలు విష్ణువును వేడుకొనగా విష్ణువు తన మాయతో సూర్యాస్తమయం అయ్యేటట్టు చేస్తాడనమాట. అప్పుడు రావణాసురుడు సాయంత్రం అయ్యింది కదా అని చెప్పి సంధ్య వార్చుకోవడానికి సిద్ధమవుతాడు. అంటే సూర్యాస్తమయం సంధ్యకాల స్నానాలు ఉంటాయి కదా, దానికోసం సిద్ధమవుతాడనమాట. ఆ విషయం తెలుసుకొని వెంటనే నారదుడు వినాయకుని వద్దకు వెళ్తాడు. రావణాసురుడి దగ్గర నుంచి ఆత్మలింగం తీసుకొని భూమి మీద పెట్టాలని చెప్తాడనమాట. అప్పుడు వినాయకుడు నారదుడు చెప్పినట్టే రావణాసురుడికి ఎదురు పడతాడనమాట. మరి వినాయకుణ్ణి కోరిన తరువాత కోరిక తీర్చకుండా ఉండడు కదా, అందుకనే బ్రాహ్మణ వేషంలో రావణాసురుడికి గొర్రెలు కాస్తూ ఎదురు పడతాడనమాట. అప్పుడు రావణుడు వెంటనే బ్రాహ్మణ వేషంలో ఉన్న వినాయకుడిని చూసి, నేను సంధ్య వార్చుకునే సమయం అయ్యింది, నేను తప్పనిసరిగా వెళ్ళాలి, నేను వెళ్ళి వచ్చేంత వరకు ఈ లింగాన్ని కొంచెం పట్టుకోమని చెప్పి ఇస్తాడనమాట. ఎవరికి? బ్రాహ్మణ వేషంలో ఉన్న వినాయకుడికి. ఎందుకంటే రావణాసురుడికి తెలియదు కదా అది వినాయకుడు అని.
బ్రాహ్మణుడు ఎవరో బ్రాహ్మణుడు అని చెప్పి పట్టుకోమని చెప్తాడనమాట. అప్పుడు వినాయకుడు ఏం చెప్తాడంటే తెలివిగా, వినాయకుడు దేనికి వచ్చాడు? లింగాన్ని భూమి మీద పెట్టడానికే వచ్చాడు కాబట్టి వినాయకుడు ఆలోచనతో తెలివిగా ఏం చెప్తాడంటే, లింగం బరువు ఎక్కువగా ఉంటే నేను ఎక్కువసేపు దీన్ని పట్టుకోలేను, అలా కిందన భూమి మీద పెట్టాల్సిన సమయం వచ్చినప్పుడు నేను 3 సార్లు మిమ్మల్ని పిలుస్తాను, 3 సార్లుకి వచ్చేస్తే లింగం మీ చేతిలో ఉంటుంది, లేదంటే భూమి మీద పెట్టేస్తానని చెప్తాడనమాట. రావణాసురుడికి ఇంక మరి చేసేదేమీ లేదు, ఎందుకంటే సూర్యాస్తమయం అయిపోయింది, తప్పకుండా సంధ్యాస్నానం చెయ్యాలి కాబట్టి వినాయకుని చేతిలో లింగాన్ని పెట్టి అక్కడి నుంచి వెళ్తాడనమాట. రావణాసురుడు ఇలా వెళ్ళగానే వెంటనే వినాయకుడు నేను మొయ్యలేకపోతున్నాను అని చెప్పి 3 సార్లు ఫాస్ట్ ఫాస్ట్గా పిలిచేస్తాడనమాట. ఎందుకంటే భూమి మీద పెట్టేయడానికి. సంధ్య మధ్యలో ఉండడంతో రావణాసురుడు వెంట వెంటనే రాలేకపోతాడు. ఇంకా వెంటనే వినాయకుడు భూమి మీద 3 సార్లు పిలిచి భూమి మీద పెట్టేస్తాడనమాట. రావణాసురుడు వచ్చేసరికి లింగం భూమి మీద ఉండడం చూసి అది తీయడానికి చాలా ప్రయత్నిస్తాడనమాట. కానీ లింగం రాదు, ఎందుకంటే శివయ్య ముందే చెప్పారు, నువ్వు ఎక్కడ అది కింద పెడితే అక్కడ ఉండిపోతుంది, నువ్వు ఉండిపోతుంది, నువ్వు తీయలేవు అని చెప్పి. ఇంకా రావణాసురుడికి పట్టనంత కోపం వచ్చేసి వినాయకుడిని తల మీద కొడతాడనమాట. కొట్టిన తర్వాత లింగాన్ని లాగి లాగి పికలించేస్తాడనమాట. లింగం పికలించేసినప్పుడు ఒక్కొక్క దగ్గర ఆ లింగం యొక్క ముక్కలు అనేవి ఎగిరి పడతాయన్నమాట. అలాంటి ప్లేస్, అలాగ ఎగిరి పడిన స్థలం గోకర్ణ. ఎవరైనా సరే గోకర్ణ వెళ్తే అక్కడ ఆలయంలో చూడొచ్చు మీరు. అక్కడ శివలింగాన్ని పెకలించేసినప్పుడు కిందన ఏర్పడిన కన్నం అనేది మనకు అక్కడ గుడిలో ఉంటదన్నమాట. ఎప్పుడైతే లింగం కిందన పెట్టేశారో వినాయకుడు, ఇంకా వెంటనే విష్ణువు తన మాయ చేశాడు కదా ఫస్ట్ సూర్యాస్తమయం అయ్యేటట్టు, వెంటనే తన మాయని తొలగించి సూర్యుడు ఆకాశంలో కనిపిస్తాడనమాట. మళ్ళీ వెంటనే విష్ణువు తన మాయని తొలగించేశాక ఇంకా రావణాసురుడికి అర్థమైపోతుంది, ఓహో ఇదంతా కావాలనే చేశారని చెప్పి ఇంకా చాలా కోపిష్ఠుడు అయిపోతాడనమాట. చాలా కోపంతో ఊగిపోయి ఆ పైన ఉన్న కవచాన్ని తీసి విసిరేస్తే కందుక పర్వతం పైన నున్న మృదేశ్వరంలో పడుతుందన్నమాట. అప్పుడు ఆ పేరు కాలక్రమంలో మురుడేశ్వర్గా మారిందనమాట. ఇది మరి ఈ మన మురుడేశ్వర్ గోకర్ణ యొక్క చరిత్ర.
ಓ, ಇದು ಚಿಕನ್ ಲೈಟ್ ಬೀಳ್ತದೆ, ಅದು ಕಾಣುತ್ತೆ ಅಂತ ಹೇಳುದು.
నేను ఇందులో ఏమైనా తప్పు చెప్పుంటే దయచేసి నన్ను తిట్టుకోవద్దు. నాకు తెలిసింది నేను చెప్పాను, తెలుసుకుని కూడా నేను చెప్పాను అనమాట.
దండం పెట్టుకో.
ఇంకో విషయం ఏంటంటే మీరు వీడియోలో కూడా గమనించవచ్చు, ఎక్కడ పడితే అక్కడ ఫోన్స్ కానీ కెమెరాస్ కానీ not allowed అని చెప్పి ఉంది. అయినా కూడా కొంచెం ధైర్యం చేసి నేను మీకు టెంపుల్ వ్యూ మొత్తం చూపిద్దామని చెప్పి నేనైతే తీసేసాను. ఆల్రెడీ నైట్ వ్యూలో అయితే మీకు టెంపుల్ క్లియర్గా ఉంటుంది. ఇది మార్నింగ్ అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళి దర్శించుకున్నప్పుడు ఇది నా మార్నింగ్ వ్యూ అనమాట. టెంపుల్ అయితే మాత్రం భలే ఉందండి, ఎక్సలెంట్గా ఉంది. చెప్తున్నాను కదా, నేను వెళ్ళిన అన్ని టెంపుల్స్ నాకైతే ఈ టెంపుల్ ఖచ్చితంగా నెక్స్ట్ మళ్ళీ వెళ్తాను, ఖచ్చితంగా ఒక 3 డేస్ అయినా ఉండి టెంపుల్నే నాకు చూస్తూ ఉండాలనిపించింది. అంటే అసలు ఆ శివయ్యని చూస్తూ అలా ఉండిపోవాలని నాకు అనిపించింది, అంత బాగుందన్నమాట. ఇది టోటల్ 18 ఫ్లోర్స్ అన్నమాట. ఈ గోపురం మనకి లిఫ్ట్లో పైకి తీసుకెళ్తారనమాట. పై టాప్ ఫ్లోర్ తీసుకెళ్ళిన తర్వాత అక్కడి నుంచి వ్యూ అన్నమాట ఇదంతా, అక్కడి నుంచి చూపిస్తారు మొత్తం. మనం ఆ కిటికీలోంచి, అక్కడ కిటికీలు కనిపిస్తున్నాయి చూసారా, ఒక వైపు కిటికీలోంచి మనకి బీచ్ కనిపిస్తుంది, ఒకవైపు గుడి ఫ్రంట్ వ్యూ కనిపిస్తుంది, అలాగే బ్యాక్ సైడ్ కిటికీలోంచి మనకి శివయ్యని అయితే మనం చూడొచ్చు. అదే అన్నిటికంటా పెద్ద స్టాచ్యూ కదా శివయ్య ఇది, అది మనం చూడొచ్చు అనమాట ఆ పై ఫ్లోర్ నుంచి. ఇప్పుడు మనం టాలెస్ట్ శివయ్యని దగ్గర నుంచి చూడడానికి అయితే మనం వెళ్ళిపోతున్నాం. గుడి పక్క నుంచి వే ఉంటదన్నమాట, మనం దగ్గరికి వెళ్ళి కూడా చూడొచ్చు. యాక్చువల్గా ఆ స్టాచ్యూ కింద లోపల గుడి ఉంటుంది, రాముల వారు ఉంటారు, అలాగే ఆ పక్కన ఇంకా ఉన్నారనమాట దేవుళ్ళు. గుళ్ళో కూడా మనం వెళ్ళొచ్చు.
ఫైనల్లీ వచ్చేసాం శివాలయం మురుదేశ్వర్ టెంపుల్కి. చాలా బాగుంది టెంపుల్ అయితే. నాకు ఇక్కడే ఉండి చూడాలి ఒక 3 డేస్ అన్నట్టుందన్నమాట. కంపల్సరీ వీలు చేసుకొని కాదు, వీలు చూసుకొని మురుడేశ్వర్ వచ్చి కంపల్సరీ విజిట్ చేయాలి టెంపుల్ని. ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోదాం.
ఈ మెట్లన్నీ ఎక్కలేక ఆయాసం వచ్చేసింది రా బాబు. ఇంకా మరి వచ్చేసాం మనం శివయ్య దగ్గరికి. భలే ఉంది కదా దగ్గర నుంచి, నంది కూడా చాలా పెద్దగా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, గుడిలోకి వెళ్ళి చకచకా వెళ్ళిపోయి దండం పెట్టేసుకొని వచ్చేద్దాం పదండి. నా తాపత్రయం అంతా నా మొఖంలోనే మీరు చూడొచ్చు. గుడి హాఫ్ పార్ట్ చూసేసాను కదా, అబ్బా అదే అంత బాగుంది, ఈ పుల్లు కూడా చూసేస్తే ఇంకెంత బాగుంటది అని చెప్పి నేనైతే ఓ ఆతృతగా వెళ్ళిపోతున్నాను. అబ్బా నందికి ఎదురుగా మన రాముల వారు ఉన్నారనమాట, చూడండి. ఇక్కడ కూడా అసలు ఫోన్ అయితే తీయొద్దని చెప్పారు, కానీ నేను అందుకనే ఫాస్ట్గా ఒక చిన్న క్లిప్ అయితే తీశానమాట. ఇటు నుంచి ఇదంతా మొత్తం కూడా అనమాట, ఇదంతా మొత్తం గోకర్ణలో లింగం ప్రతిష్ఠించినప్పుడు అక్కడ కన్నం పడుతుంది కదా, అది గోకర్ణ టెంపుల్లో ఉంటుంది. ఆ లింగం పికిలించినప్పుడు పడిన ముక్కల్లోని మురుదేశ్వర్లో ఒకటి వచ్చి పడుతుంది అనమాట. ఈ ఆత్మలింగం ఖచ్చితంగా అందరూ దర్శించుకోండి.
ఇక్కడ చూపిస్తాను. రావణాసురుడు లింగం పట్టుకోమని వినాయకుడు మారువేషంలో వస్తాడనమాట. ఆ సిచ్యువేషన్ చూపిస్తాను నీకు. కనిపిస్తుందా?
రావణాసురుడు వినాయకుడు చూపిస్తాను, ఎలా చూపించాలి? ఓకే, ఇప్పుడు రావణాసురుడు వినాయకుడు అన్నమాట.
మీకు ఇందాక కథలో చెప్పాను కదా, వినాయకుడు రావణాసురుడు లింగం తీసుకెళ్ళడం ఇష్టం లేక మారు వేషంలో అంటే బ్రాహ్మణ వేషంలో వచ్చి అక్కడ కనిపిస్తాడని. అప్పుడు రావణాసురుడు లింగాన్ని వినాయకుడికి ఇస్తున్న సిచ్యువేషన్ అన్నమాట. ఇంతటితో అయిపోలేదు, మురుదేశ్వర్ పార్ట్ 2 కూడా నేను ఈ రోజే నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా వెళ్ళి చూడండి. ఇంతవరకు ఈ స్టోరీ చెప్పాను కదా, ఇక మీదట నెక్స్ట్ పార్ట్ 2లో ఈ టెంపుల్లో ఏవే ఉన్నాయి అన్నీ ఏంటన్నది చెప్తానన్నమాట, మర్చిపోకుండా చూడండి.